Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ మాతృశ్రీ అంకాలమ్మవారి జాతర మహోత్సవములు గత మూడు రోజుల బట్టి ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. రేపు మూడవ తేదీన అమ్మవారు జాతర మహోత్సవం చివరి రోజు కనుక భక్తులు వేలాది మంది విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారని ఆలయ కమిటీ ప్రజలు తెలియజేశారు.
Welcome to N S T V. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం అంకాలమ్మ గుడి వద్ద మనం ఉన్నాము. ఈరోజు అమ్మవారి జాతర మహోత్సవం గత మూడు రోజులు బట్టి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించారు ఆలయ కమిటీ పెద్దలు. ఇక్కడ వేద పండితులైన శర్మ గారు ఉన్నారు, వారి మాటలో తెలుసుకుందాం. గురుగారు, ఈ అంకాలమ్మ తల్లి జాతర మహోత్సవం అంగరంగంగా వైభవంగా ఏర్పడింది. అసలు అమ్మవారి యొక్క గొప్ప విశిష్టత ఏంటి మాకు తెలియజేస్తారని కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః.
వదిలేండి మీరు వదిలేండి.
మాతృశ్రీ అంకాలమ్మదేవి అమ్మవారు. ఈ అమ్మవారు మన చాళుక్యుల కాలం దగ్గర నుంచి కూడా మన చెట్టు దగ్గర వెలిసిన వారు. ఈవిడి ఈవిడి గ్రామదేవత. అయితే ఏ ఉత్సవం జరిగినా సరే కోరుకొండలో ముందరగా వచ్చేది నరసింహస్వామి గుడికి శివాలయానికి కాదండి, ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకోవాలట. ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని ఆవిడి అనుమతి తీసుకుని మన ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరుపుకుంటే అది జయప్రదంగా జరుగుతుందని ఇదివరకు నుంచి మన ఆడవాళ్ళందరూ కూడా ఏ కార్యక్రమం అయినా సరే ఫస్ట్ అమ్మవారికి వచ్చి పసుపు కుంకుమ రవికుల గుడ్డ లేదంటే చీర రవికుల గుడ్డ ఇచ్చేవాళ్ళం ఇదివరకు. ఇప్పుడు కూడా అందరూ కూడా ఈ విధంగా చేసుకుంటే ఈ అమ్మవారి కృపా కటాక్షాలు అన్నీ కూడా కలుగుతాయి. అయితే ఈ అమ్మవారు ఈ అమ్మవారి పేరు అంకాలమ్మ దేవి అంటుంటాం. ఈవిడి మన గ్రామ దేవత. ఈ గ్రామ దేవత యొక్క ఉత్సవాలు ఈ మూడు రోజుల నుంచి కూడా అంగరంగ వైభవంగా జరగడమే కాకుండా ఈ రోజున అమ్మవారు రథోత్సవంలో ఈ అమ్మవారికి కూడా రథం కూడా ఈ నిరుడు సంవత్సరం నుంచే ప్రారంభం చేసినట్టున్నారు. ఇది కూడా ఆ ఆ రథం మీద అమ్మవారిని ఉత్సవ ఈ గ్రామోత్సవం చేయడం కూడా మన అదృష్టం. ఈ అమ్మవారు ఏంటంటే ప్రతి గ్రామంలోనూ కూడా గ్రామ దేవత ప్రతి రాత్రి కూడా ఊరంతా సంచారం చేస్తూ అంటువ్యాధులు, రోగాలు ఇవేమీ రాకుండా అమ్మవారు కాపాడుతూ ఉంటుంటాయి. అందుకని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకుని ఆవిడ యొక్క అనుమతి తీసుకుని ప్రతి ఉత్సవం కానీ, ఇంట్లో కార్యక్రమం, వివాహాలు, ఉపనయనాలు, ఇవన్నీ గృహప్రవేశాలు, ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా గ్రామదేవత అనుగ్రహం తీసుకున్న తర్వాత చేసుకునేవాళ్ళం.
సార్, అమ్మవారు ప్రస్తుతానికి అంటే ఏదో గ్రామదేవత అమ్మవారు పలానా ఇంటి ఆడపడుచు అంటారు కదా, ఎలాగ ఏమైనా ఉందండి?
అవును. ఈ అమ్మవారు అంకాలమ్మ తల్లి. ఈ అమ్మవారు పసుపులేటి వారు ఆడపడుచుట. అందుకని ఈ గ్రామంలో ముందర వాళ్ళు పసుపులేటి వారు వచ్చి చీరా సారీ ఇవన్నీ ఇచ్చుకున్నాక అప్పుడు గ్రామోత్సవం కూడా మొదలెడతారు. ఉత్సవాలు ప్రారంభం చేసేటప్పుడు కూడా వాళ్ళు పసుపు కుంకుమ ఇవ్వడం ఎప్పుడు ఆనవాయితీగా ఉంది.
అమ్మవారిని దర్శించుకోవడంగా ప్రధానంగా భక్తులకు ఎటువంటి కోరికలు నెరవేరుతాయండి?
అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల ఫస్ట్ ఆరోగ్యం కలుగుతుంది. తర్వాత సంతానం లేని వాళ్ళకి సంతానం కలగడం, సంతానం కలిగిన వాళ్ళకి వాళ్ళకి ఆరోగ్యంగా ఉండడం, కడుపు చలవ గురించి ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి.
అంటే ప్రధానంగా ఈ యొక్క జాతర మహోత్సవంలో ప్రధానంగా అమ్మవారికి లాస్ట్ రోజున ఏ ఏ కార్యక్రమాలు జరిపిస్తారండి?
ఈ ప్రతి గ్రామంలోనూ కూడా చేసేది ఏంటంటే ఈ అమ్మవారికి బలి ఇవ్వడం అని ఫస్ట్ మేకసిరి అంటే జంతు బలి ఇవ్వడం.
గుమ్మడికాయ సిరి, మేకసిరి, బొమ్మ సిరి.
తర్వాత మన కూష్మాండం, ఈ కూష్మాండం అనేసరికి గ్రా బయలుదేరేటప్పుడు కూష్మాండ బలి, అన్న బలి, కుంభం పోయడం ఇవన్నీ కూడా చేసుకుని అమ్మవారిని బయలుదేరిస్తాం.
మరి చూసాం కదండి, మరి వేద పండితులు మరి శర్మ గారి మాటల్లోని ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలంటే మనకు సుమారు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఇంకా పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క అంకాలమ్మ తల్లివారి ఆలయం ఉంది. అలాగే ఈ కోరుకొండకి ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకోవాలంటే ముందుగా ఈ అమ్మవారిని దర్శించుకోవడం ప్రధానంగా ముఖ్యమని వేద పండితుల మాటలో తెలియజేస్తాం. ఎన్ఎస్టీవీతో మీ రాంబాబు.